Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో కుక్కర్లో వెజిటేబుల్ సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చేసుకోవడం ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నైటే కూరగాయలన్నీ కట్ చేసుకొని పప్పు ఉడికించుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా పది పదిహేను నిమిషాల్లో ఈజీగా తయారు చేసి క్యారీలకి పెట్టచ్చు. ఈ సాంబార్ వచ్చి అన్నంలోకైనా బాగుంటుంది, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. కుక్కర్లో కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏమేమి పదార్థాలు కావాలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత మునక్కాయ, ముల్లంగి, క్యారెట్, ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న ఉల్లిపాయలు, బెండకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత రెండు పిచ్చిల చింతపండుని శుభ్రంగా కడిగి ఒక ఐదు నిమిషాల ముందే నానబెట్టుకోవాలి. నేనైతే అన్నిటినీ కట్ చేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు సాంబార్ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు, ఒక పావు స్పూను మెంతులు వేసి ఇవి కాస్త దోరగా ఎంచుకోవాలి. ఈ పోపులో మెంతులు అనేది కంపల్సరీగా వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల మనకు సాంబారు మంచి వాసన వస్తుంది అనమాట. జీలకర్ర మాత్రం వేసుకోకండి. జీలకర్ర వేసామంటే పప్పులుసులాగా స్మెల్ వస్తుంది. కాబట్టి జీలకర్ర లేకుండా మెంతులు మాత్రమే వేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని కూడా తుంచి వేసి ఈ ఎండుమిరపకాయని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత చిన్న ఉల్లిపాయలు, బెండకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఈ బెండకాయలు జిగురు పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఆయిల్లో ఎప్పుడు ఉల్లిపాయలు వేస్తామో అప్పుడే బెండకాయలు కూడా వేసేయండి. ఉల్లిపాయలతో పాటు బెండకాయ కూడా బాగా వేగిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి మొత్తం ఒకసారి కలిపి ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా మునక్కాయ, బెండకాయ, ముల్లంగి, క్యారెటే కాదండి, వంకాయ, దోసకాయ, సొరకాయ ఆ కూరగాయల ముక్కలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత రెండు టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూను సాంబార్ పొడి వేసుకోండి. సాంబార్ పొడి కానీ లేదనుకోండి, చేపల కూరలో వేసుకుంటాం చూడండి పొడి, ఆ పొడి అయినా ఒక స్పూన్ వేసుకోండి. నేనైతే ఆ పొడి వేసి చేస్తానండి, సాంబార్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఒక రెండు పిచ్చిల చింతపండుని బాగా పులుసు తీసి వేసుకొని టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ ముక్కలు ఉడకడానికి ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. ఇలాగే మూత పెట్టేసామంటే ఆ పులుపుకి ముక్కలు ఉడకవు కాబట్టి ఒక గ్లాసు నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి మూడు విజిల్లు కానీ పెట్టామంటే ముక్కలు మెత్తగా అయిపోతాయండి. కాబట్టి రెండు విజిల్లు అయితే చాలు. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లు వచ్చి కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. రెండు విజిల్కి ముక్కలు ఎలా ఉడికాయో చూద్దాము. బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కందిపప్పు వేసేసుకోవాలి. ఇలా కందిపప్పు వేసిన తర్వాత మనకు సాంబార్ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు పోసానండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఒక అర స్పూను ఇంగ వేసుకోండి. సాంబార్లో ఇంగ వేసుకోవడం వల్ల సాంబారు మరింత టేస్ట్ పెరుగుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర కానీ మామిడికాయ ఉంటే ఈ స్టేజ్లోనే ఒక మూడు లేదా నాలుగు ముక్కలు వేసుకోండి. సాంబారు చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా అన్నీ వేసి మొత్తం కలిపి ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదండి, ఒక్క నిమిషం ఉడికితే చాలు. ఇప్పుడు లాస్ట్ ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. ఈ కొత్తిమీర ఫ్లేవరు సాంబార్కి పట్టి సాంబారు మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో వెజిటేబుల్ సాంబార్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. మీరు ఉదయాన్నే స్కూల్కి కానీ ఆఫీసులకు కానీ క్యారియర్ పెట్టాలి అనుకుంటే రాత్రే పప్పు ఉడికించుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఉదయాన్నే పది పదిహేను నిమిషాల్లో ఈ సాంబార్ తయారు చేసేసుకోవచ్చండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, తర్వాత ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఈ సాంబార్ చేసిన రోజే ఇడ్లీ చేసేసుకోండి. పిల్లలకి టిఫిన్లో కూడా పెట్టేయచ్చు. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో వెజిటేబుల్ సాంబారు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకే వస్తుంది. Thank you for watching.